వివాహ సమయం తెలుసుకోవాలంటే వివాహం ఎప్పుడవుతుంది, వివాహ గడియలు, కళ కళ్యాణ గడియలు వస్తున్నాయని తెలుసుకోవాలంటే ముఖ్యంగా జాతక చక్రంలో సప్తమ స్థానం కలత్రాధిపతి సప్తమ స్థానాధిపతి దశ నడుస్తుందా లేక దశ అంతర్దశలు నడుస్తున్నాయా చూసుకోవాలి. ఇక సప్తమం తర్వాత అష్టమం, అష్టమాధిపతి దశ నడుస్తుందా ఇది చూడాలి. ఇక దీని తర్వాత లగ్నాధిపతి దశ నడుస్తుందా, అంతర్దశలు నడుస్తున్నాయా ఇవి చూసుకోవాలి. ఇవి మూడు గాక పూర్ణశుభుడు గురువు దశ నడుస్తుందా, అంతర్దశలు నడుస్తున్నాయా అవి చూడాలి. వీటి వల్ల ఈ గ్రహ దశ అంతర్దశల్లో వివాహం జరుగుతుంది. అయితే ఇంకా డీప్గా చెప్పాలంటే గ్రహము జాతక చక్రంలో మామూలుగా చూడగానే ఈ దశల్లో వివాహం అవుతుంది. అయితే ఈ ద గ్రహం ఎలా ఉంది, గ్రహబలం ఎలా ఉంది, ఏ నక్షత్రంలో ఉంది చూడాలి.